ఓం గురుభ్యో నమః, శ్రీ శంకర నమః. Welcome to K V S Sarada Astro. కొత్తగా ఒక వాహనం తీసుకోవాలి అనుకుంటున్నామండి. ఎన్ని రోజుల నుండి ప్రయత్నించినా ఏదో రకంగా మేము దానికి డబ్బులు దాచడం, అది ఖర్చు అయిపోవడమో ఏదో అయిపోవడం అవుతుంది తప్పించి వాహనం తీసుకోవడం అనేది అవ్వట్లేదు. వాహనం తీసుకోవాలి అంటే ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అసలు ఎందుకు ఇలాంటి అడ్డంకులు ఆటంకాలు ఏర్పడుతున్నాయి, దానికి ఏ గ్రహంతో సంబంధం ఉంది తెలియచేయండి అని అంటున్నారు. మీకు వాహనం తీసుకోవడంలో ఇబ్బందులు ఏర్పడుతున్నాయి అనుకుంటే, అదేవిధంగా తరచూ మీ వాహనం రిపేర్లకు వెళ్తుంది, ఇంట్లో తక్కువ షెడ్లో ఎక్కువ ఉంటున్నది అనుకున్నట్లయితే దానికి మీకు జాతక వశాత్తు నాలుగో స్థానంలో వాహనాలకు సంబంధించిన విషయాన్ని మేము పరిశీలిస్తాం. అందుకోసం మీరు మీ జాతకంలో మీ చతుర్థానికి ఏమైనా శని యొక్క దృష్టి కానీ వీక్షణ కానీ ఏమైనా పడిందా అనే విషయాన్ని చూసుకోండి. అవేవి తెలియదు మేడం, మీరే ఏదో ఒక రెమెడీ చెప్పండి అని అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఆలస్యం జరుగుతోంది వాహనం తీసుకోవడం అనుకుంటే శనికి శనివారం నాడు తైలాభిషేకం చేసుకొని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని నువ్వులు దానం చేసిన తర్వాత అప్పుడు మీరు వాహనం తీసుకునే ప్రయత్నం చేయండి. కొంతవరకు వ్యవహారం అనేది ముందుకెళ్తుంది. అదేవిధంగా తరచూ వాహనం పాడైపోతున్నది అనుకునే వాళ్ళందరూ కూడా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండడం వల్ల మీకు ఈ వాహనం రిపేర్లు రావడం, కొత్త వాహనం తీసుకునేటప్పుడు ఆటంకాలు ఏర్పడడం ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇందాక చెప్పినట్లు మీకు చతుర్థానికి కానీ శనితో ఏమైనా సంబంధం ఏర్పడినట్లయితే ముందు మీరు ఏదైనా సెకండ్ హ్యాండ్ వెహికల్ తీసుకొని కొన్నాళ్ళు దాన్ని నడిపిన తరువాత అప్పుడు దాన్ని సేల్ చేసేసి కొత్త వెహికల్ తీసుకోవడం వల్ల కూడా మీకు ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఇలాంటి విషయాల కోసం మీరు జాతక విశ్లేషణ చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్లో కనిపించే K V S Sarada Astro phone నెంబర్కి ఫోన్ చేయడం ద్వారా జాతక విశ్లేషణ అనేది చేపడుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం K V S Sarada Astro ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా K V S Sarada Astro పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోకండి.